Hello friends, Andhra Pradesh state government వైద్య మరియు ఆరోగ్య శాఖ నుంచి ఆశా వర్కర్స్ రిక్రూట్మెంట్ కోసం అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ కాదు, అప్లికేషన్ ఫార్మేట్ ఉంటుంది. ఆ ఫార్మేట్ని హ్యాండ్ రైటింగ్తో ఫిలప్ చేసి దానికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమైనా అటాచ్ చేయమంటే అటాచ్ చేసి సంబంధిత ఆఫీసర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1254 వేకెన్సీస్. ఇలా ఇవి అన్ని జిల్లాల వారీగా ఇచ్చారండి. ఏ జిల్లాకి ఆ జిల్లా విడివిడిగా ఇచ్చారు. సో మీరు నోటిఫికేషన్ని freejobalert.com సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని చూడొచ్చు. 4 పేజీలు పీడిఎఫ్ నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే మన వెస్ట్ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఇందులో నుంచి 65 ఆశా వర్కర్స్ జాబ్స్కి గాను వేకెన్సీస్ ఉన్నట్టుగా చూపిస్తున్నారు. అసలు ఈ ఆశా వర్కర్స్కి క్వాలిఫికేషన్ ఏంటంటే మహిళలు అయి ఉండాలి, మినిమం 25 ఏళ్ళు పూర్తి అయి ఉండాలి, మ్యాక్సిమం 45 ఏళ్ళు అయితే దాటకూడదు. ప్రయారిటీ వచ్చి మ్యారీడ్ ఉమెన్కి, అలాగే విడో ఉమెన్కి, అలాగే డివోర్స్డ్ ఉమెన్కి ఇస్తారన్నట్టుగా నోటిఫికేషన్ అయితే రాశారు. సో ఏదైనప్పటికీ 10th class complete చేసి ఆ ఏజ్ లిమిట్స్లో ఉన్న మహిళలు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ని ప్రింట్ తీసుకుని ఫిలప్ చేసి సంబంధిత ఆఫీసులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీనికి డెడ్ లైన్ నోటిఫికేషన్ ప్రకారం అయితే 30 జూన్ 2024 అని క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే వెబ్సైట్స్ ఏ జిల్లాకి ఆ జిల్లాకే విడివిడిగా వెబ్సైట్స్ ఉన్నాయి కాబట్టి మీరు వెబ్సైట్స్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఒకవేళ జిల్లా వారి వెబ్సైట్ మనకు తెలియకపోతే freejobalert.com వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు, నోటిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. సంబంధిత అటాచ్మెంట్స్ అటాచ్ చేసి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఆశా వర్కర్స్ అప్లికేషన్ ఏదైతే ఉన్నదో ఆ అప్లికేషన్ అయితే మన నేచర్ కంప్యూటర్స్ దగ్గర అయితే ఉన్నది. దాని ప్రకారం డెడ్ లైన్ ఎప్పుడనేది ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో సమాచారం మీకు యూజ్ఫుల్గా ఉన్నదనిపిస్తే మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ యూజ్ఫుల్ అప్డేట్స్కి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you, bye.